యాక్టర్ ప్పుడు ఆయనే వట్లుమాన్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు లెట్ ఇస్ వెల్కమ్ హిమ్ సార్ నమస్తే నమస్తే కంగ్రాచులేషన్స్ ఎందుకంటే సంక్రాంతికి వస్తున్న తర్వాత మళ్ళీ మనం ఇదే చాలా పెద్ద సంక్రాంతికి వస్తున్న ముందు మనం కలిసి అది ఎంత హిట్ అయిపోతుందో చర్చించుకున్నాం తర్వాత మీరు దర్శకుడు అనిల్ రావు పుణ్య చేసిన ఇంటర్లో కూడా ఆయన పట్ల నా కృతజ్ఞతని మీ ద్వారా తెలియజేశారు అక్కడ ఆ ఇంటర్వ్యూలో శ్రీనివాస్ మీ గురించి చెప్తూ ఉంటారు మీరు చాలా సినిమాల్లో ఆయనకు అవకాశాలు ఇవ్వడం ద్వారా ఎంతో ఎంకరేజ్ చేశారని ఆ ఇంటర్వ్యూలో కూడా మీరు అడిగారు ఆయన్ని శ్రీనివాస్ గారు చాలా గొప్పగా చెప్తుంటారు ఏదైనా ఆ సినిమా సాధించిన విజయం ఒక రకంగా చరిత్ర నిలబడిపోతుంది ఆ మూడు వందల యాభై నాలుగు వందల కోట్ల ఇండస్ట్రీ హిట్లోంచి నా కెరియర్కి ఒక స్థిరమైన మార్గాన్ని ఏర్పడిచాడు అనిల్ రావు తమ్ముడు అని పిలుస్తూ ఉంటాను చాలా సంతోషం అండి ఆ ఇంటర్వ్యూ తర్వాత మనం కలవడం ఇదే ఇదే కలవడానికి కలవడం నేను కంగ్రాచులేషన్స్ ఎందుకంటే మీకు కెరీర్లో చాలా ఎర్లీగా అంత పెద్ద హిట్లో నటించే అవకాశం అక్కడ ఆ రకంగా చూస్తే నేను ఇది ఒక రకంగా చెప్పాలి మీ ద్వారా అదృష్టం ఏంటండి మొదటి నుంచి అంటే మారుతి గారు ఇచ్చిన మహానుభావుడు పరశురాం ఇచ్చిన గోయిందో అనిల్ రావు ఇచ్చిన ఎఫ్ టూ ఎఫ్ త్రీ సర్లీ కోర భగవంత్ కేశర్లు అది స్మార్ట్ శంకర్లు ఇలా తీసుకుంటే బేబీ అనో చిన్న సినిమా ఇలాగా చాలా సినిమాలు అది చిన్న సినిమా కోట్ల క్లబ్ అనేది క్యారెక్టర్ ఆర్టిస్ట్ కనుక రాస్తే ఆ క్లబ్ లో నాకు సుస్థిరమైన స్థానం ఉంటుంది నేను చేసిన సినిమాలు చాలా వంద కోట్ల క్లబ్ లో ఉన్నాయండి చాలా సినిమాలు చాలా గ్రేట్ అందులో ఇంకా ఇది మూడు వందల నాలుగు వందల కోట్ల క్లబ్కి అనిల్ తన మన సంక్రాంతికి వస్తున్న ద్వారా నన్ను తీసుకెళ్ళిపోయాడు అదే ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అవునండి రేపు సారంగపాణి జాతకం రిలీజ్ అవ్వబోతుంది మీరేంటి అందులో చాలా ఫుల్ లెంత్ క్యారెక్టర్ పెద్ద క్యారెక్టర్ అని చెప్తున్నారు అవునండి అంటే ఇప్పటికీ సినిమా జర్నీ మీకు తెలుసు కదా వంద సినిమాలు దాటేశాను నూట పాతిక నూట ముప్పై దాకా షూట్ అయిపోయిన ఉన్నాయి రిలీజు సారంగపాణి జాతకం తొంభై ఎనిమిదో సినిమా అండి రిలీజ్ నైంటీ ఎయిత్ మూవీ ఓకే సో సారంగపాణి జాతకం ఓ ప్రత్యేకమైన సినిమా అవుతుంది నాకు పూర్తి నిడివి తండ్రి పాత్ర మొట్టమొదటిసారి చేస్తున్నాను తండ్రిపాత లగ్గం సినిమాలో తెలంగాణ ఫాదర్ వేసి కొంచెం మెప్పించగలిగాను ఎప్పుడో అల్లూరి అనే సినిమాలో శ్రీ విష్ణు ఫాదర్గా కొంచెం ఒక ఒక చిన్న ఫాదర్ వేషం వేశాను బట్ హీరో ఫాదర్గా పూర్తిస్థాయి హీరోతో పోటీ పడి మిగతా క్యారెక్టర్తో పోటీ పడి చేసి ఎందుకంటే తనికల్బర్ణి గారు నరేష్ గారు అవసరా శ్రీనివాస్ గారు వెన్నెల కిషోర్ గారు చాలా పెద్ద క్యా తర్వాత వైవహర్ష హీరోగా ప్రియదర్శి ఈ మధ్యలో వర్లమాన్ శ్రీనివాస్ ఎక్కడ ఫిట్ అవుతాడు అనే దానికి ఈ సినిమా సమాధానంగా ఖచ్చితంగా అదే అంత పెద్ద క్యాస్టింగ్ అంటే అఫ్ కోర్స్ అందరూ వాళ్ళు యంగ్ వైవహర్ష కూడా ఉన్నట్టు అందరూ అస్సరెల్ శ్రీనివాస్ గారు చాలా మంచి విషయం ఎందుకంటే మోనాకిష్ణ గారికి కృతజ్ఞతలే అందరు నేను ఆ వారు కూడా నన్ను మొదట్ నుంచి అలా ఇష్టపడుతూ మేము మొన్న ఆ స్పీచ్ లో కూడా చెప్పాను లైట్ పోయింది నేను చాలా ప్రయత్నాలు చేసేవాడిని ఆయన నాకు ఎప్పుడో చిలపరిచొకది ఆయన దీని నుంచి రాకముందే ఒక్కలంకి రమణ అని ఆంధ్రజ్యోతిలో అందరి ఉంటారు సీనియర్ జర్నలిస్ట్ నాకు ఆయన మీద క్లాస్మేట్స్ ఓ తను ఎందుకంటే ప్రతిని చేశాను నన్ను మన అంతా మీరు మర్చిపోయారేమో మనందరం ఎస్కేబిఆర్ కాలేజ్ విషయ అమలాపురంలో మనందరం ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్తో కలిసే మారమని అది ఉపయోగించుకుని ఆయన వేషం కొట్టేద్దామని ట్రై చేశాను నేను అప్పుడు ఆయన నవ్వుతూ చెప్తాను కదా గులాబ్ూ మెసేజ్ పెట్టేవాడు నాకు అలాంటిది గులాబ్బు మెసేజ్ నుంచి వీ సినిమాలో ఒక పాత్ర అమ్మాయి గురించి చెప్పాల్లో ఒక పాత్ర నుంచి ప్రధానమైన క్యాస్టింగ్లోకి ఈ సినిమాల ద్వారా ఆయన తీసుకెళ్ళాడు సో తప్పకుండా వారి కృతజ్ఞతలు అలాగే నేను మొన్న అంటే మనెప్పుడో ఈ ట్రైలర్ లాంచ్లో ఇచ్చిన స్పీచ్ కొంతమందిని బాధ పెట్టిందని విన్నాను నేను అంటే నేను తప్పేది ఒక రకంగా ఎలా అంటే నవ్వుల చిత్రం ఇది రక్తపాతం నుంచి నవ్వులెంపు తీసుకెళ్లిన చిత్రం అలా రక్తపాతాలు సృష్టించే చిత్రాలన్నీ వైఫల్యాలు కాదు ఆ దర్శకులు ఎవరు చెడ్డవాడు కాదు ఒక్కొక్కరికి ఒక రుచి లోకోభిన్న రుచి అనేది ఆర్యోక్తి నేను బోల్డ్ వైలెంట్ సినిమాలు చేస్తున్నాను ఇప్పుడు వెళ్ళగా కూడా చేస్తున్నాను అబ్బో అని చేత నాకు అందరి దర్శకులు సమానం అందరి దర్శకులు ఇష్టం నాకు వేషం ఇచ్చిన వాళ్ళు వేషం ఇవ్వని వాళ్ళు కూడా ఈ లిస్ట్ చాలా పెద్దది మారుతి కళ్యాణకృష్ణ ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు అనిల్ రావు పూడి గారు పరశురామ్ గారు రవికిరణ్ కోల అశోక్ అర్జున్ కళ్యాణం సో ఇట్లా నా అలాగే నటుల గురించి నేనేం తప్పు మాట్లాడలేదు కానీ పరభాష నటులని చాలామంది ఎంకరేజ్ చేస్తారు ఇంద్రగంటి గారి సినిమా తెలుగు వాళ్ళు ఉంటారని చెప్పడం నా ఉద్దేశం తప్పితే అక్కడ ఖచ్చితంగా నేను పరభాష నటులతో నటిస్తున్నాను వీటి గణేష్ గారు నేను స్నేహితులు నేను ఆయన అని ఉంటారు తమిళ యాక్టర్ అవును అద్భుతమైన నటుడు ఆయన ఆయన నేను మంచి స్నేహితులం అండ్ సచిన్ ఖేడేకర్ గారు నేనైతే మిత్రులు వీళ్ళందరూ అద్భుతమైన చెప్తారు కదా భాషకి నటనకి ఉండవు హద్దులు అది ఒక రకంగా నేను తప్పు మాట కింద వస్తుందేమో సో నేను పరాయ భాష ఇప్పుడు అందంగా నాకు అవకాశం వచ్చింది నేను వెళ్ళి చేయొచ్చా పైగా వాళ్ళని విమర్శిస్తూ ఒక అంటే మీరు ఆ మాట అనడానికి వచ్చిన కారణం ఏంటంటే ఆ మధ్య రోజుల్లో ఇప్పుడు తెలుగులో నిండా నటులు ఉన్నారండి కాకపోతే కొన్ని క్యారెక్టర్లకి తప్పనిసరిగా హిందీ వాళ్ళని తీసుకురావడం కన్నడ వాళ్ళని తీసుకురావడం తమిళ లెజెండ్స్ని తీసుకురావడం అది ఇప్పటి నుంచో మనకి ఏదైనా ఎన్నదే ఇప్పుడు మనం ఆహారంలో అన్నం తింటాం అంత ఉత్తమ తప్ప చికెన్ తినేవాళ్ళు ఉంటారు మటన్ తినేవాళ్ళు ఉంటారు స్పైసీగా తినేవాళ్ళు ఉంటారు సో ఇన్ని కోట్ల మందిని ఇన్ని వేల కోట్ల మంది ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ హాస్యాశ్చత్తాన్ని ఆదరించకపోవచ్చు కొంతమందికి ఎమోషన్ కావాలి కొంతమంది కొంత వైలెన్స్ కావాలి కొంతమందికి రొమాంటిక్ థ్రిల్లర్స్ కావాలి సో అన్ని రకాల దర్శకులు ఉద్దేశం చెప్తాను అక్కడ దర్శకుడు ఇంద్రగంటి గారి గురించి చెప్పడమే నా ఉద్దేశం వేరే వారిని ఎవరిని కించపరచుకో అలా వెళ్ళిందేమో మెసేజ్ నాకు అనుమానం వచ్చి ఇప్పుడు మీ ద్వారా తప్పితే అక్కడ ఇంద్రగంటి గారు ఆశ్రయ చిత్రాలు తీస్తారు కుటుంబ కథా చిత్రాలు ఇష్టపడతారు ఆయన తెలుగు వాళ్ళనే తన తన చిత్రాల ద్వారా నటులుగా ముందు ఎంకరేజ్ చేస్తా అని చెప్పడమే నా ఉద్దేశం తప్పితే పరభాష నటులు తీసుకొచ్చిన దర్శకులు చేస్తున్న తప్ప నా ఉద్దేశం అది ఎందుకంటే గారి స్టైల్ అదే నన్ను ఆయన తెలుగు డైలెక్ట్ మీద తెలుగు పంచులు కానివ్వండి లేకపోతే అని చెప్పారు వైలెన్స్ అంటే నాకేం నచ్చకపోవడం లేదు వీ చిత్రంలో నేను వైలెన్స్ చూపించానని చెప్పారు ఆయన అట్లేం కాదు అది అది ఎక్కడో చిన్న మిస్ మిస్కమ్యూనికేషన్ వెళ్ళినట్టుగా అనిపించింది నాకు సో నాకు ఇప్పుడు ఎదుగుతున్న నటుడు నేను నేనేమిట్ హార్ట్ ఐఆమ్ గ్రేట్ఫుల్ టు ఆల్ ద ఇండివిజువల్స్ వెదర్ ఈజ్ అ ప్రొడ్యూసర్ ఆర్ డైరెక్టర్ ఆర్ టెక్నీషియన్ ఆర్ డి కోక్టర్ కో యాక్టర్ ఆర్ పరభాష నటుడు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు నా కృతజ్ఞత తెలియజేసుకుంటాను ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో ఆరు సంవత్సరాల కాలంలో కరోనా తీసేస్తే వందల వందల చిత్రాలు ఇచ్చి నన్ను ఆదరించిన ఇండస్ట్రీ ఇది సో ప్రతి నిమిషం ప్రతి ఇన్సిడెంటు ప్రతి సందర్భం ప్రతి మనిషి నాకు ఇష్టమే కాదే ఇప్పుడు మీరు చెప్పిన మాట ఇందాకలా మంచి స్పార్క్ ఏంటి విలన్ గా చేస్తున్నారు అవునండి అవునండి ఏంటి అంటే డైలాగ్ డైలాగ్లు పేర్లు చెప్పకూడదు ఎందుకంటే సస్పెన్స్ అవి బయటకు వస్తాయి కాబట్టి అంటే ధైర్యంగా చెప్పగలను కోటగారు అంత విలన్ ఇస్తున్నారు నాకు ఎంత పండిస్తానో తెలియదు అబ్బా అంత విలన్ ఇస్తున్నారు మీరు అన్నారు అంటే ఇక్కడ విల్లని తీసుకుంటే నేను మొదట్లో అనుకునేవాడిని మంచి రోజులు వచ్చే సినిమా ద్వారా నన్ను ఒక విలన్గా ఆవిష్కరించే ప్రయత్నం చేశారు మారుతి గారు అయితే అది ప్రసాద్ గారు గొల్లపూడి గారు లాంటి వెళ్ళినాయి తర్వాత మన దిన్ ఒక సినిమా వచ్చింది కిరణ్ అబ్బా అవును దాంట్లో నేను రావు గోపాలరావు గారు లాంటివి వెళ్ళిన చక్కటి సన్నివేశాలు ఉంటాయి ఐదారు సన్నివేశాలు ఉంటాయి ఆ దర్శకుడు కరుణ నా అతని పేరు కరుణ అబ్బాయి పేరు నన్ను తగ్గించమన్నాడు మీటర్ తగ్గించి భలే భలే పండింది అది తర్వాత ఈ మధ్య సినిమాల్లో అది కాకుండా క్రూయలు వెళ్ళి వచ్చింది అంటే అంటే ఏమైనా పెళ్ళికి వెళ్తే మా ఇంట్లో బంధువులు విసిక్ విసుక్కుని నాకు స్వీట్ వడ్డించకుండా ఉండే పరిస్థితి కూడా ఉంది ఆ అంత దారుణ మేము పెద్ద దారుణమైన వెళ్ళి చేస్తున్నాను చూడాలి ఇది ఒక కొత్త అవకాశం ఏ సినిమాలు నేను వేర్లో ఇంకా పెట్టలేదు రకరకాల బ్యానర్లు ఓకే పెద్ద బ్యానర్లు పెద్ద నిర్మాతలే ఓకే పెద్దవే చూస్తున్నాను ఓకేదో ఏదో మఖలో పుట్టి పుబ్బలో వాడిపో వాడిపోయే సినిమా ఇంకా హిట్వి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మాగ్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.